వికలాంగురాలుగా నేను ఈ సమాజంలో ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్న సమయంలో ప్రపంచానికి తెలియకుండా పెరిగిన నాకు అంగవైకల్యం శరీరానికే కానీ మనసుకు కాదు అని నాలో ఎంతో ఆత్మవిశ్వాసాన్ని నింపి మా సార్ జవహర్ గారి దృష్టికి వెళ్ళిన మరుక్షణం నా జీవితంలో ఎన్నో మార్పులు తీసుకొచ్చి నాలో ఆత్మవిశ్వాసాన్ని పెంచి పెంచి ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, విద్యాశాఖ మంత్రి nara lokesh బాబు గారికి, జిల్లా కలెక్టర్ ప్రశాంతి మేడం గారి దృష్టికి నన్ను తీసుకెళ్ళి ఈరోజు నేను ఒంటరి దాన్ని కాదు, నా వెనకాల ఎంతోమంది ఉన్నారు. మాకు రాష్ట్రం అంతా కూడా కుటుంబంగా మార్చి మా సార్ జవహర్ గారి స్థాయికి తీసుకొచ్చారు. అలాగే నేను వికలాంగురాలుగా చదువుకి దూరమై చదువుకోవాలనే ఇంట్రెస్ట్ నాకు ఉన్నా కానీ వికలాంగురాలు ఎవరి మీదైనా డిపెండ్ అయి ఉన్న దానికి చదువుకుని నువ్వు ఏం చేస్తావు, చదువు ఎందుకు అని ఎంతోమంది నన్ను డిస్కరేజ్ చేసినా కానీ వాళ్ళ మాటలు పట్టించుకోవద్దని చెప్పి మా సార్ జవహర్ గారు నన్ను ప్రోత్సహించి పదవ తరగతి పరీక్షలు కట్టించడం జరిగింది. దానికి జిల్లా కలెక్టర్ ప్రశాంతి గారు, డిఓ వాసుదేవరావు గారి సహకారం కూడా ఎంతో ఉంది. అందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు పదవ తరగతి పరీక్షల్లో నాకు వచ్చిన ఫలితాలు నాకు చాలా ఆనందాన్ని కలిగించాయి. నేను అసలు అంతవరకు వస్తానని, నేను పాస్ అయితే చాలు అనుకున్నాను, కానీ నేను మార్క్స్ వస్తాయని అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. నాకు చాలా హ్యాపీగా ఉంది. అలాగే తొందరలోనే మా సార్ జవహర్ గారు డిగ్రీ కూడా కట్టమని నన్ను ప్రోత్సహిస్తున్నారు. మా సార్ నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని, ఆయన గౌరవాన్ని కాపాడుతాను. డిగ్రీ కూడా నేను కంప్లీట్ చేస్తాను. Thank you so much your blessings and support.